కార్తీక్ శౌర్యను పడుకుని పెట్టేసి బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దీప వచ్చి ఆగండి బాబు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ని చూసి ఏమైంది బాబు శౌర్యకి, మీరు అసలు విషయం ఏమిటో చెప్పకుండా దాచేస్తున్నారు, అసలు శౌర్యకి ఏమైంది, ఎందుకు ఇలా పదే పదిసార్లు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇప్పుడు దీపకి ఏం చెప్పాలి అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నా కూతురికి ఏమైంది, నా కూతురికి ఏమైంది అని చెప్పేసి అయితే నిలదీస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నీ కూతురు అంటున్నావేంటి దీప, నాకు కూడా కూతురే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం అసలు శౌర్యకి ఏమైందో అసలు విషయం ఏంటో చెప్పండి మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు నీ కూతురు నీ కూతురు అంటున్నావు, ఎప్పుడు నన్ను భర్తగా అంగీకరిస్తావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం మిమ్మల్ని భర్తగా అంగీకరించానని ఎప్పుడో చెప్పాను కదా, మీతో ఉంటున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు ఉంటున్నావు అంతే, ఈ రూమ్లో ఇదిగో ఆ కుర్చీ ఆ బల్ల ఉన్నట్టే నువ్వు ఉంటున్నావు అంతేకాని నాకు భార్యగా ఉండటానికి నువ్వు అంగీకరించడం లేదు కదా మనస్ఫూర్తిగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం మీరు మాటని ఎటువైపు వెళ్ళ వెళ్ళనిస్తున్నారు, అసలు శౌర్యకి ఏమైందో అడుగుతూ ఉంటే మీరు మాటని ఇంకా దాటేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నిజం చెప్తారా లేదా శౌర్యకి ఏమైందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నేను చెప్పాలనుకోవటం లేదు, శౌర్య బాగానే ఉంది, ఏవో కొన్ని ట్యాబ్లెట్స్ వేయమంటున్నారు, తను ఇంకా చాలా భయపడుతూనే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీపక్ మాత్రం అంగీకరించకుండా ఇప్పుడు ఒట్టేసి చెప్పండి బాబు నా మీద, అసలు శౌర్యకి ఏమైంది, నా మీద ఒట్టేసి నిజం చెప్పండి ఇప్పటికైనా అని చెప్పేసి అయితే కార్తీక్ని నిలదీస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.